సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, తండ్రి హృదయ వేదనతో మీ పవిత్రమైన పాదములను సమీపిస్తూ ఉన్నాను. ఎన్నో కుటుంబాలు ప్రభా, ఎన్నో కుటుంబాలలో తండ్రులు, తల్లులు, పిల్లలు ఓ సరైన అవగాహన లేకుండా బ్రతుకుతూ ఉన్నారు స్వామి. పిల్లలు తప్పు చేస్తున్న తల్లి వారికి సపోర్ట్ చేస్తూ, తండ్రి వారిని గద్దించిన ఆ పిల్లలు లోబడక, తల్లి గద్దించిన ఆ పిల్లలు లోబడక, కుటుంబంలో మీ పేరుంది కానీ అవిధేయత పూర్తిగా ఉంది. ఒకరిని ఒకరు కించపరుచుకుంటూ, ఒకరికి ఒకరు అవిధేయత చూపెడుతూ దుఃఖాన్ని ఆ ఇంట్లోకి ఆహ్వానించారు ప్రభా. అసమాధానాన్ని ఆ ఇండ్లలోకి ఆహ్వానించారు. నెమ్మది లేని తనాన్ని ఆ గృహాలేకి ఆహ్వానించి, నిజమైన దేవుడు, వీటన్నిటికంటే అతీతుడు, వీటన్నింటి నుండి విడిపించగలిగిన దేవుణ్ణి బయట పెట్టి బయట పెట్టేశారు స్వామి. ఎన్నో కుటుంబాలు ఆ రీతిగా ఉన్నాయి. దయచేసి ప్రతి వారి కుటుంబంలో కనువిప్పును కలగజేసి, నా కుటుంబంలో ప్రభు లేడు, నా కుటుంబంలో పనికిరానివన్నీ ఉన్నాయి, ఇవన్నీ బయటికి వెళ్ళటానికి స్వామి మీరు కృప దయచేయమని ఆయన పవిత్రమైన పాదాల చెంత మొరపెట్టాలి. మీరే కార్యము జరిగించుమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. Amen, amen. July మాసం ఈ పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఆరవ అధ్యాయం. ప్రియులరా, ఐదవ వచనంలోనే ఇంకొక విషయం. ఇశ్రాయేలీయుల గోత్ర స్థానములలో ఏ పట్టణమునైనను కోరుకొనలేదు. నా జనులైన ఇశ్రాయేలీయుల మీద అధిపతిగా ఉండుటకై ఏ మనుషుని అయినను నేను నియమింపలేదు అని వాక్యము సెలవిస్తుంది. ఇజ్రాయేలు ప్రజలను అధిపతిగా ఉండుటకు, ఇశ్రాయేలు ప్రజల పైన అధిపతిగా ఉండుటకు ఏ మనుషుని కూడా నేను కోరుకోలేదు అని వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాలమందు ఆలోచించాల్సింది, ఐగుప్తు నుండి తన ప్రజలైన ఇశ్రాయేలీయులను బయటికి రప్పించిన తరువాత ఆయన నామ ఘనత కొరకు మందిరం ఎక్కడుండాలనో ఆ పట్టణాన్ని ఆయన కోరుకోలేదు.
తన ప్రజలను అధికారిగా ఉండటానికి ఏ మనిషిని ఆయన కోరుకొనలేదు అని సొలొమోను గారు చెప్తూ ఉన్నారు. ప్రియులారా, గమనించాలి. బానిసత్వం నుండి బయటకు వచ్చినటువంటి ప్రజలను నడిపించటానికి, అధికారిగా ఉండటానికి ప్రభు ఒక వ్యక్తిని కోరుకోవాలి. ఈ రోజున చాలామంది దైవ సేవకులు పనిచేస్తూ ఉన్నారు. అంటే ఆ సంఘంలో పది మంది ఉండొచ్చు, పదిహేను, ఇరవై, వంద, వెయ్యి, రెండు వేల మంది, ఈ రీతిగా జనం విస్తారంగా ఉండొచ్చు. ఆ విస్తారమైనటువంటి జనం విషయమై ప్రత్యేకంగా మొరపెడుతున్న సమాచారం. ప్రియులారా, దేవుడు నిజంగా ఏ ఏ మనిషిని కోరుకుంటాడో ఆ మనిషి ఆ ప్రజల మీద అధికారి అయి ఉండాలి. దానికి ప్రస్తుతపు బైబిల్ భాషలో సేవ చేసే బిడ్డల్ని, అంటే దైవ సేవకులకు మీకు దేవుని పిలుపు ఉందా అని అడుగుతారు. నిజమే, దేవుని పిలుపు ఉండాలి. దేవుడు మీకు పని ఇచ్చాడా? నిజమే. ఏ పని ఇచ్చాడా ఆయన? అపోస్తలుడుగానా, కాపరిగానా, సువార్థికుడుగానా, బోధకుడుగానా ఏ పని ఇచ్చాడు? దయచేసి కొందరికి ప్రభు పిలిచాడో లేదో తెలియదు, కొందరికి ప్రభు ఏ పని ఇచ్చాడో లేదో తెలియదు. ఆ రీతిగా కొంతమంది ప్రభు ఎక్కడ నిన్ను పని చేయమన్నాడు అనేది కూడా తెలియదు. ఎక్కడో ఒక దగ్గర బైబిల్ ఎత్తుకొని ఎక్కడో ఒక దగ్గర ఎక్కడ పని చేయమన్నాడో తెలియకుండా పనిచేసే ఆ వ్యక్తి దేవుని పని పాడు చేస్తూ ఉంటాడు, దేవుని పనిని నాశనం చేస్తాడు. దయచేసి ప్రభు నీకెక్కడ పని చేయమన్నాడో అది కూడా తెలుసుకోవాలి. ప్రియులారా, ఒకటి, ఆయన నిన్ను పిలిచాడా? ఆయన నిన్ను సిద్ధపరిచాడా? ఆయన నీకు ఏ పని ఇచ్చాడు? ఆయన నిన్ను ఎక్కడ పని చేయమన్నాడు? అక్కడ చేస్తే అప్పుడు ఆ విడిపించబడిన ప్రజలకు నిన్ను అధిపతిగా ప్రభుల వారు ఎన్నిక చేసుకుంటాడు. చాలామందికి ఇవి లేవు. ఇవి లేకుండా ప్రజల మీద అధికారులుగా నిలబడటానికి వచ్చి వారు చేస్తున్న పని పాడు చేయడమే కాదు, ఆ పట్టణంలో చాలామంది చేస్తున్న పనిని పాడు చేసే వ్యక్తులుగా మారిపోతారు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి ఈ చక్కటి మాటలు చెప్పాడు. ఆయన నామ ఘనత కొరకు మందిరం ఒకటి ఎక్కడ కట్టాలి, ఏ పట్టణంలో అని కోరుకోలేదు.
ఆయన ప్రజలను పరిపాలించటానికి అధికారిగా ఉండటానికి ఏ మనుషుని ఆయన కోరుకోలేదు అని వాక్యంలో చెప్పబడింది. ఆరో వచనంలో చెప్పిన మాట, ఇప్పుడు నా నామమును ముండుటకై యెరూషలేమును కోరుకుంటిని, నా జనులైన ఇశ్రాయేలీయుల మీద అధిపతిగా ఉండుటకై దావీదును కోరుకొంటిని. ఆరవ వచనంలో ఆయన నామ ఘనత కొరకు ఇప్పుడు యెరూషలేమైన పట్టణాన్ని నేను కోరుకొన్నాను. తరువాత నా ప్రజల మీద అధికారిగా ఉండుటకు దావీదును నేను కోరుకొన్నాను అని చెప్పాడు. అయ్యా, మందిరము యెరూషలేములోను ఆ ఇశ్రాయేలు ప్రజల మీద అధికారిగా ఉండుటకు దావీదును నేను ఎన్నుకొంటిని, కోరుకొంటిని అని ప్రభుల వారు చెప్తున్నాడు. కోరుకొంటిని. ప్రియులారా, రెండు విషయాలు ఆలోచించాలి. యెరూషలేములో ఆయన మందిరం ఉండుటకు కోరుకొన్నాడు. యెరూషలేము అంటే విశ్రాంతి అని అర్థం. రెండవది, ప్రజల మీద అధిపతిగా ఉండుటకు దావీదును కోరుకొంటిని అని. దావీదు అంటే ప్రేమించబడినవాడు లేక ప్రియమైనవాడు అని అర్థం. ఈరోజున దేవుని నామ ఘనత కొరకు యెరూషలేము పట్టణమును మందిరము కట్టటానికి కోరుకున్నాడంటే ఆ యెరూషలేము పట్టణము అనేది చరిత్ర సంబంధంగా ఆత్మీయమైన విషయం ఏమిటంటే, యెరూషలేం అంటే విశ్రాంతి, అనగా ఆ మందిరంలో పాపం విడిచిపెట్టిన జనం ఉండాలి. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్తమైన ప్రజలారా, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని చెప్పాడు. రెండవది, యెరూషలేం అంటే విశ్రాంతి అని అర్థం. కాబట్టి పాపం విడిచిపెట్టిన ప్రతి ఒక్క బిడ్డ విశ్రాంతి లేకొచ్చాడు. దేవుడు తన మందిరమును తన నామఘనత కొరకు కట్టుకునే మందిరము ఎక్కడ అంటే యెరూషలేములో పాపం విడిచిపెట్టిన ప్రజల మధ్యలో ఆయన మందిరము కట్టాలని ఆశ, ఆయన మందిరం ఉండాలని ఆశ. రెండవది, ఆయన ప్రజల మీద అధికారిగా ఉండుటకు దావీదును కోరుకున్నాడు అంటే దావీదు అనే మాటకు ప్రియుడు అనగా ప్రేమించబడిన వాడు అని అర్థం. దేవుని సేవ చేసేవాడు, లేకపోతే దేవుని ప్రజల మీద అధికారిగా ఉండి వారిని ఆత్మీయంగా నడిపించే ప్రతి దైవ సేవకుని దేవుడు కోరుకొని ఉండాలి.
దేవుడు ఆ వ్యక్తి మీద ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమించబడినవాడు, కోరుకున్నవాడు అని అర్థం. నిజంగా ప్రభు నిన్ను కోరుకున్నాడా? నిజంగా ప్రభుల వారు నిన్ను ప్రేమించి ఆ పని నీకు అప్పగించాడా? నీవే బలవంతంగా వచ్చావా చూడు. నువ్వు బలవంతంగా వస్తే నీవు పాడైపోవడం కాక చర్చిని పాడు చేసేస్తావు. ఎంతోమంది అరీతిగా సంఘాలు పాడైపోయాయి, రోడ్డున పడ్డాయి, పోలీస్ స్టేషన్ల దగ్గర, కోర్టుల దగ్గర, ఎక్కడెక్కడో సంఘాలు నిలబడిపోయాయి, ఎక్కడెక్కడో. కాబట్టి ఈరోజున ప్రభువు పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని అద్భుతమైన కృప, అద్భుతమైన కృపని మా ప్రభ మన మీద మన దగ్గర ఉంచాడు ప్రభుల వారు. ఆ కృప కొరకు ప్రార్థిస్తాం. ప్రతి వారు కూడా ఆయన కృప కొరకు, ఆయన కృప కొరకు ప్రభ నాలో, నా కుటుంబంలో నీ కృప నిలిచి ఉండాలి స్వామి. నా తండ్రి, నేను వెళ్ళు ఆ మందిరంలో అందరూ పాపాన్ని విడిచిపెట్టి ఉండాలి స్వామి. ప్రతి కుటుంబం మీద అపారమైన నీ కృప కుమ్మరించబడి ఉండాలయ్యా. నాకు బోధించే బోధకుడు కూడా నీవు కోరుకున్న వ్యక్తి అయి ఉండాలి. మనుషులు మేము కోరుకున్న వ్యక్తి కాదయ్యా. దావీదులో ఇశ్రాయేలు ప్రజల మీద అధికారిగా ఉండుటకు దావీదును మీరు కోరుకున్న రీతిగా ప్రతి సంఘంలో నీ ప్రజల మీద ఆత్మీయ అధికారిగా ఉండటానికి పనిచేస్తున్న సేవకులు ప్రభా మీరు కోరుకొని ఉండాలి స్వామి, మీరు కోరుకొని ఉండాలి అయ్యా. ఈరోజు ప్రజలు సేవకులను కోరుకుంటున్నారు, మిమ్మల్ని ప్రక్కకు నెట్టేశారయ్యా. దయచేసి గమనించాలి. ఒక విశ్వాసి, ఒక సేవకుడు మాట్లాడుతూ, సార్ మీరు ఫలానా వారితో బాగా సంబంధం కలిగి ఉంటారు, దయచేసి ఈ ఊర్లో ఉన్న చర్చెస్లో అందరూ అక్కడికి వెళ్ళిపోతున్నారు. చాలామంది సేవకులు అనేక సంఘాల్లో నుండి ప్రజల్ని తీసుకు వెళ్ళిపోతున్నారు. నేను చెప్పిన మాట, అయ్యా వారిని దేవుడు కోరుకున్నాడు, మరి మిమ్మల్ని దేవుడు కోరుకున్నాడా చూడండి. దేవుడు మిమ్మల్ని కోరుకొనకపోతే మీరు పాడైపోతారు, మీ ముందున్న వాళ్ళు కూడా పాడైపోతారు. దయచేసి మొట్టమొదట మీరు దేవుణ్ణి అడగండి, ప్రభా నన్ను మీరు ఈ పని కొరకు కోరుకున్నారా, ఈ ప్రజల మీద అధికారిగా ఉండటానికి కోరుకున్నారా అని అడిగి ప్రభు ఇచ్చే జవాబును బట్టి పని చేయండి. దేవుడు సంతోషిస్తాడు. దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని బలపరచాలి. దేవుని కృప. ఆరవ వచనం కూడా పూర్తి అయిపోయాది. ఆమేన్.